హాయ్ అండి, ఇవాళ బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికి ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే టమోటాలు ఒక రెండు ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత బెండకాయలు కూడా ఇలా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో ఏంటి చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. చూడండి, ముందుగా చింతపండు అయితే ఒక పదిహేను నిమిషాల ముందు ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయండి టమాటా ముక్కలు. రెండు నిమిషాల తర్వాత ఒకసారి ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని మెత్తగా ఇలాగా గుజ్జంతా ఇలా పిసుక్కోవాలి. చింతపండుని ఇలా మెత్తగా ఇలా అన్నారంటే అందులో ఉన్న గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఇది మరలా ఇంకొకసారి ఇలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలాగా చూడండి, దీంట్లో ఉన్న గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి కూర ఎలా ఉడుకుతుందో. చూడండి, ఇలా ఉడికేటప్పుడు కొంచెం కరివేపాకుని ఇలా పులుసు ఉడికేటప్పుడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పోపు వేసేటప్పుడైనా వేసుకోవచ్చు, కానీ ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. స్మెల్ కూడా బాగా వస్తుందండి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఫైనల్గా ఫైవ్ మినిట్స్ తర్వాత కూర బాగా చిక్కబడిపోయింది కదా. చూడండి, రెడీ అయిపోయింది. బెండకాయ ముక్కలు ఉడికాయలేదు చూద్దాం. చూసారా, బెండకాయ ముక్క కూడా బాగా ఉడికిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో మీరు బెండకాయ పులుసు ఎప్పుడన్నా చేయాలనుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.